ఉన్న స్థితి కంటే రెట్టింపు ఆశీర్వాదమందు ప్రయాణం చేయాలంటే నీ నోట నీవు కలిగి ఉండవలసిన ఒకే ఒక్క మాట ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మొదటి కొరింథీ 15వ అధ్యాయం 10వ వచనములో నుండి, నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే. నిజం చెప్పండి, మీ చుట్టూ ఉన్న వారందరి మధ్యను మీరు మీ గతం గురించి మాట్లాడుతూ దేవుడు మీకు చేసిన అద్భుతమైన కార్యాలను గురించి వివరించి దేవుణ్ణి మీరు ఘనపరుస్తూ ఉన్నారా? ఇప్పుడు రోజుకి లక్షలు లక్షలు సంపాదిస్తూ ఉన్నావు. ఒకప్పుడు నీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఈరోజు పెద్ద పెద్ద చదువులు చదువుతూ ఉన్నావు. కానీ ఒకప్పుడు, ఇప్పుడు మిక్కిలి విలువైన వస్త్రాలు ధరించి చాలా విలాసవంతమైన కార్లలో, వాహనాలలో, ఏసీలలో ప్రయాణం చేస్తున్నావు. కానీ ఒకప్పుడు, ఇప్పుడు ఖరీదైనటువంటి అద్భుతమైనటువంటి సొంత గృహంలో ప్రశాంతంగా జీవిస్తున్నావు. కానీ ఒకప్పుడు నీ పట్ల దేవుడు ఎంతో చేశాడు, ఎన్నో కార్యాలు చేశాడు. కానీ నీవు నోరు తెరిచి సమాజంలో ఉన్న నీ చుట్టూ ఉన్న నలుగురితో నువ్వు పంచుకొని దేవుణ్ణి ఆ విధంగా ఘనపరిచినప్పుడు దేవుడు నీకు మరెన్నో చేయాలని ఆసక్తి, శ్రద్ధ నీపై చూపుతున్నాడు. ఈ ఉదయకాలమందు దేవుడే నీతో స్పష్టంగా తన వాక్యము నుండి ఆయన నీతో మాట్లాడుతున్నాడు. ఒకప్పుడు నీ స్థితి ఇది కాదు, కానీ ఇంతటి స్థితికి రావటానికి దేవుడు కారణం కాదా? ఈ విషయాన్ని సాక్ష్యముగా నలుగురితో పంచుకొని దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నారా? ఒకవేళ మీరు అలా ఘనపరచటానికి వాళ్ళెవరైనా అనుకుంటారేమో, వీళ్ళెవరైనా అనుకుంటారో అంటూ నామోషిగా ఫీల్ అయితే నష్టాల పాలవుతారు. కానీ మీ విషయాన్ని మీ గతంలో, మీ జీవితంలో మీరు ఎంత ఎదగటానికి దేవుడు చేసిన అద్భుత కార్యాన్ని ఎంత దేవుడు చేశాడో అంత మీరు పంచుకున్నప్పుడు నిశ్చయముగా మీ ద్వారా దేవుడు ఘనపరచబడతాడు. అంతేగాక మిమ్మల్ని రెట్టింపు ఆశీర్వాదంలోకి, ఉన్న స్థితి నుండి రెట్టింపు ఆశీర్వాదంలోకి తీసుకొని వెళ్ళగలిగే దేవుడు. ఈ మాటలు మీ వినికిడిలో స్థిరపరచబడునుగాక. ఆమేన్.